Hello friends, welcome back to our channel Rishiram 321. మీరు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఫైనల్లీ మేమైతే విలేజ్ నుంచి Mysore అయితే సేఫ్ గా వచ్చేసామండి. వచ్చి కూడా 4 డేస్ అయిపోయింది అనమాట. ఈ రోజు తీరిక దొరికింది. ఒక్కొక్కటిగా పని అవుతా ఉందన్నమాట. 1 మంత్ లేకపోతే ఎలా ఉంటుందో తెలుసు కదా. మా తమ్ముడు ఉన్నాడు కానీ ఏం లాభం లేండి. ఇప్పుడు మా తమ్ముడే వీడియో తీస్తున్నాడు. సో ఇంకా చెప్పరా ఏమైనా? ఏంది?
ఏం లేదు, చెప్పు.
పాపం ఫ్రెండ్స్, నీట్ గానే ఉంచారులేండి.
చెప్పు కొంచెం, నీ ఇల్లు ఎంత నీట్గా ఉంచుకున్నా అన్నీ.
నీట్గా ఉంచిండులేండి ఫ్రెండ్స్. ఎందుకంటే వంట ఉండదు, ఏమి ఉండదు, పిల్లలు ఉండరు. ఇంకా నీట్గా ఉండకపోతే ఏముంటది?
వంట వండుకున్నా నేను.
వంట కూడా వండుకున్నాడంట. మేము ఇక్కడ నుంచి బయలుదేరినప్పటికీ మా తమ్ముడికి ఉల్లిపాయలు కట్ చేయడం కూడా రాదు. మేము వచ్చినప్పటికి బిర్యానీలు చేస్తాడంట ఫ్రెండ్స్. ఆల్రెడీ చేసుకున్నాడంట, చికెన్ కర్రీ చేసుకున్నాడు, ఆలు కర్రీ చేసుకున్నాడంట, ఫొటోస్ కూడా పెట్టాడు. మేము వచ్చిన తర్వాత ఏం వండాలి ఏం వండాలి అని అడుగుతా ఉన్నాడు. ఒక రోజు అయితే వండిపిస్తాను. ఇంకా ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఉయ్యాల చూస్తున్నారా? ఇలాంటి ఉయ్యాల ఎవరికి ఉండదేమో. దాన్ని ఏమంటారా? ఉక్కేమంటారు కదా, ఏమంటారు అది పైన ఉక్కేమా ఏదో అంటారు కదా, అది లేదనమాట.
ఉం? నాకు పేరు తెలియదు.
ఇంకా అక్కడ చూడండి, ఫ్యాన్ కి తాడు కట్టి ఇక్కడ స్ప్రింగ్ పెట్టి ఈ విధంగా ఉయ్యాలైతే కట్టామన్నమాట.
అది తీసేస్తారు ఈరోజు, తీసేస్తారు అంట.
ఎందుకంటే ఈ రోజు ఫ్యాన్ తీసేస్తారు. ఈ ఉయ్యాల లేకపోతే అస్సలు అంటే అస్సలు పడుకోడండి. అప్పుడు నార్మల్ చిన్నది ఉండేది కదా, అందులో ఇప్పుడు ఏజ్ అయిపోయింది అనమాట. ఇక్కడ చూడండి ఎట్లా అవుతున్నాడు అంటే అట్లా అవుతుంది. నేను మాట్లాడితే దొరికిందే సందని మెల్లిగా దిగిపోతున్నాడు అనమాట. ఇప్పుడు వీడికి పడుకోబెడితేనే నా పని అవుతుంది, లేకపోతే అవ్వదు. సో ప్రస్తుతానికి అయితే ఇది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మా తమ్ముడు ఈరోజు వెళ్ళిపోతున్నాడండి. అంతేనారా? మా తమ్ముడే టికెట్ చేసుకున్నాడు అంటండి.
అంతే. ఉం, అంతే.
అంతేనా? టికెట్ చేసుకుని వెయిటింగ్ లిస్ట్ ఉంది ప్రస్తుతానికి. మరి వెళ్తాడో లేదో అన్నది తెలీదు.
అయిపోయింది, కన్ఫర్మ్ అయింది.
కన్ఫర్మ్ కూడా అయిపోయిందంటే వెళ్ళిపోతాడంట. సో ఇంకా బాబుకు పడుకోబెట్టేసి ఇంకా చాలా పని అయితే ఉంది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. వీడైతే అసలు లేకుంటే రమీరా. అండ్ కిచెన్ లో వచ్చేసరికి ఈ రోజు ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయలేదు. మా తమ్ముడు ఈ రోజు కాలేజ్కి అయితే వెళ్ళలేదు. ఎందుకంటే చెప్పాను కదా hyderabad అయితే వెళ్ళిపోతున్నాడంట, మళ్ళీ వస్తాడంట ఫ్రెండ్స్. మళ్ళీ మార్చిలో వస్తాడు. అండ్ టిఫిన్ వచ్చేసి ఇదిగోండి ఉప్మా చేశాను, అందరూ తినగా ఇది మిగిలిందనమాట. ఇది నాకే. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి, బాబు పడుకోబెట్టాలి, ఇళ్ళల్లో సర్దుకోవాలి, చాలా పనులు ఉన్నాయన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. ఇంకా ఉప్మా అయితే తినేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి 10:30 అయిపోయింది. త్వరగా తినేసి ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ఇదిగోండి మా తమ్ముడు బ్యాగు అన్నీ సర్దుకుంటున్నాడు. జూన్లో వచ్చాడు, మధ్యలో ఒకసారి వెళ్ళాడు, ఆ 2 సార్లు వెళ్ళాడు, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాడు అనమాట. మళ్ళీ మార్చిలో వస్తా ఉంటున్నాడు. మరి వస్తాడో రాదో అనేది తెలీదు.
మరి రానిగా.
రావా చెప్పు, బియ్యం బస్సు కొనాలి, కరెక్ట్ చెప్పు.
హ్యాపీ. రాను రాను, పక్కా.
పక్కా పక్కా రాదంట ఫ్రెండ్స్. ఉట్టిగా ఫ్రెండ్స్ మళ్ళీ వస్తాడు. ఇంకా ఇవి తీయాలి, ఈ బెడ్షీట్లు తీయాలి, అన్ని వాషింగ్ మిషన్కి అయితే వేసారనమాట. ఎందుకంటే 1.5 మంత్ నుంచి అట్లనే ఉన్నాయి కదా.
ఏ మొన్న వేసిన ఇది.
వేసినావా మిషన్లో పక్కా?
వాషింగ్ మెషిన్లో వేసిన ఇది. వేసిన.
ఇది వేసినాడంట ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు లగేజ్ అయితే సర్దుతూ ఉన్నాను అనమాట.
ఎవరు సర్దుతురు?
మా తమ్ముడికి నేనే
సర్దుతుంటే మధ్యలో వచ్చి వీడియో తీయమని చెప్పి సర్దుతున్నట్టు యాక్టింగ్ చేస్తా తీరా అంట.
ఒక 2 షర్ట్లు పక్కన పెట్టరా, సర్దుతున్నట్టు యాక్టింగ్ చేస్తా, వీడియో తీయనేసి అన్నాను ఫ్రెండ్స్. ఎందుకు అబద్ధం చెప్పాలి. సో ఇవన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఇన్ని గనం ఎందుకున్నాయి అంటే వచ్చి 8 మంత్స్ అయిందారా? 6 మంత్స్ అయింది, 7 months అయింది కదా.
7 months. 7.
సో ఇక్కడ కొంచెం షాపింగ్ చేశాడు, అక్కడి నుంచి తీసుకొచ్చిన ఇవన్నీ ఇన్ని గనం అయ్యాయి అనమాట. మళ్ళీ ఇవన్నీ తీసేసి మా తమ్ముడు అయితే మడత పెట్టుకుని పెట్టుకుంటాడు ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఇంక ఇక్కడ సర్దుతూ ఉన్నాడు. హెనీ మామ వెళ్ళిపోతాడు తెలుసా? దా రా ఒకసారి అమ్మే, మామతో నువ్వు కూడా వెళ్తా పెట్టి. ఎక్కడికి? ఏ ఊరు?
Hyderabad. Hyderabad.
ఎవరుంటారు హైదరాబాద్లో?
అమ్మమ్మ.
అమ్మమ్మ పేరేంటి?
సరస్వతి.
సరస్వతి. ఆ సరస్వతి దగ్గరికి వెళ్ళిపోతావు ఏంటి? వద్దమ్మ, ఇక్కడ చదువుకోవాలి నువ్వు, సరేనా? పోన్లే, ఇప్పుడు మన వీడియో అయిపోయింది, మామ సర్దుకుంటాడు, డిస్టర్బ్ చేయదు పద. Bye bye.
ఇది Agaro Ace wet and dry vacuum cleaner. దీంతో పాటు మనకి ఈ అటాచ్మెంట్స్ అన్నీ వస్తాయి. ఒక్కో దానికి ఒక్కో అటాచ్మెంట్ని ఫిక్స్ చేసుకొని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇది టెలిస్కోపిక్ మెటల్ ట్యూబ్. దీన్ని మనం ఎక్స్టెన్షన్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక బ్లాక్ బటన్ కనిపిస్తుంది కదా, ఈ బటన్ని మనం కాస్త ముందుకు పుష్ చేస్తే దీని హైట్ అనేది పెరుగుతుంది. డ్రై వాక్యూమింగ్ ఫ్లోర్ బ్రష్, దీనికి కింద ఇలా రెండు వీల్స్ ఇచ్చారు. దీనికి కూడా ఒక బటన్ ఉంది. ఈ బటన్ని మనం ప్రెస్ చేస్తేనే ఫ్లోర్ బ్రష్ అనేది మనకి బయటికి వస్తుంది, లేదంటే క్లోజ్డ్ గా ఉంటుంది. వెట్ అబ్జర్వింగ్ బ్రష్ కూడా 2 wheels and 2 wipers కూడా వచ్చాయి. ఇంకా దీని నాజిల్ అయితే 360 డిగ్రీలో మూవ్మెంట్ ఉంది. వీటితో పాటు ఒక చిన్న multipurpose brush and crevice nozzle అనేవి వచ్చాయి. ఇవన్నమాట ఈ వాక్యూమ్ క్లీనర్ తో వచ్చిన అటాచ్మెంట్స్. దీని పవర్ కేబుల్ 5 మీటర్స్ పొడవుతో వచ్చింది. ఇది మెయిన్ యూనిట్ అనమాట. దీని టాప్ని మనం తీయాలంటే రెండు సైడ్లో కూడా ఒక చిన్న క్లిప్స్ లా ఇచ్చారు. ఆ రెండు క్లిప్స్ ఓపెన్ చేస్తేనే మనకి ఈ పైన టాప్ అనేది తీసుకోవచ్చు. పైన ఈ టాప్ కి మోటార్ ఉంటుంది. ఇది 1600 what powerful motor అనమాట. ఈ వైట్ కలర్ లో ఉండేది 3 లీటర్స్ డస్ట్ బ్యాగ్. దీన్ని మనం వాష్ కూడా చేసుకోవచ్చు. ఇది స్టెయిన్లెస్ స్టీల్ కంటైనర్. దీని కెపాసిటీ 21 లీటర్స్. ఇది స్టెయిన్లెస్ స్టీల్ తో రావటం వల్ల రస్ట్ ఏమీ పట్టదు. దీని కింద వీల్స్ ఉన్నాయి. ఈ వీల్స్ అయితే 360 డిగ్రీస్ లో మూవ్మెంట్ ఉన్నాయి. మనం ఏ విధంగా అయితే తీసామో ఆ విధంగా మళ్ళీ అన్ని అసెంబుల్ చేసేయాలి. ఆన్ ఆఫ్ స్విచ్ మనకి రబ్బర్ ప్రొటెక్టివ్ కవర్ తో వస్తుంది కాబట్టి తడి చేతులతో పట్టుకున్నా సరే మనకి షాక్ కొట్టదు. మెయిన్ యూనిట్ కి front and back side 2 holes వచ్చాయి. మనం వాక్యూమ్ చేసుకునేటప్పుడు ఈ ఫిల్టర్ ని బ్యాక్ సైడ్ బ్లోవర్ ఫోర్ట్ కి ఫిక్స్ చేసుకోవాలి అండ్ ఫ్లెక్సిబుల్ హోజ్ ని ఫ్రంట్ సైడ్ సెక్షన్ ఫోర్ట్ కి కనెక్ట్ చేసుకోవాలి. వీటి మీద లాక్ అన్లాక్ అని రాసున్నాయి కాబట్టి మనం ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు. ఫ్లెక్సిబుల్ హోస్కి టెలిస్కోపిక్ మెటల్ ట్యూబ్ని అటాచ్ చేసి ఇంకా నా హైట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని డ్రై వాక్యూమింగ్ ఫ్లోర్ బ్రష్ని అటాచ్ చేశాను. పవర్ ఆన్ చేసుకొని ఇంకా క్లీన్ చేసుకోవడమే. చూసారు కదా, ఈ కార్పెట్ మీద ఉన్న పేపర్స్ అన్ని కూడా చాలా ఈజీగా క్లీన్ చేసేస్తుంది. ఇంకా అలానే మనకి ఫ్లోర్ మీద కూడా మనకి చాలా బాగా వర్క్ అవుతుంది. దీనిలో ఉండే 21.5 kPa season పవర్తో ఎలాంటి డస్ట్ పార్టికల్స్ అయినా సరే ఈజీగా క్లీన్ చేసేస్తుంది. డ్రై వాక్యూమింగ్ ఫ్లోర్ బ్రష్తో క్లీన్ చేసుకున్నాం కదా, చూడండి డస్ట్ ఎంత కలెక్ట్ అయిందో, డస్ట్ అంతా కూడా ఇందులో కలెక్ట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే నేను వెట్ అబ్జర్వింగ్ బ్రష్ని ఫిట్ చేసుకున్నాను. కార్పెట్స్ మీద ఇలా ఫ్లోర్స్ మీద టీలు, కాఫీలు, వాటర్ అలా ఒలికిపోతుంటాయి కదా, అలాంటప్పుడు మనం దీన్ని యూజ్ చేయొచ్చు. చాలా ఈజీగా మొత్తం అబ్జర్వ్ చేసేసి డ్రై చేసేస్తుంది. వాటర్ అంతా కూడా ఈ స్టెయిన్లెస్ స్టీల్ కంటైనర్లోకి కలెక్ట్ అయిపోయాయి. తర్వాత క్రెవిస్ నాజిల్ని అటాచ్ చేసుకున్నాను. టెలిస్కోపిక్ మెటల్ ట్యూబ్ అనేది మనం ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు కాబట్టి పైన రూఫ్ వరకు కూడా చాలా ఈజీగా అందుతుంది. రూఫ్ అండ్ గోడలకు ఉండే బూజులన్నీ క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత అయితే నేను మల్టీపర్పస్ బ్రష్ని అటాచ్ చేసుకున్నాను. దీంతో మనం పిల్లోస్ మీద, సోఫాస్ మీద, అలానే విండోస్ దగ్గరున్న డస్ట్ని మొత్తం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ వాక్యూమ్ క్లీనర్ బ్లోవర్ లాగా కూడా పనిచేస్తుంది. అది ఎలా అంటే ఫ్రంట్ సైడ్ ఉన్న ఫ్లెక్సిబుల్ హోజ్ని తీసి బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ ఉన్న ఫిల్టర్ని తీసి ఫ్రంట్ సైడ్, మనం ముందు ఫిక్స్ చేసుకున్న దానికి రివర్స్లో ఫిక్స్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఓన్లీ గాలే బయటకు వస్తుంది. ఎక్కడైనా డస్ట్ ఉంటే అది పోవాలంటే దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ Agaro Ace wet and dry vacuum cleaner house క్లీనింగ్కి, floor క్లీనింగ్కి అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది. దీని లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి.
ఇప్పుడైతే ప్రస్తుతానికి అక్కడక్కడ వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కొంచెం క్లీనింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ పిల్లలు తినేసిన బిస్కెట్లు అవి ఇవి ఉంటాయి, ఎంత క్లీన్ చేసినా సరే అవుతా ఉంటాయి అన్నమాట. మా సహర్ష్ ఏంటో ఈరోజు అస్సలు పడుకోలేదు ఫ్రెండ్స్. అండ్ మా హెన్షికకి సాటర్డే కాబట్టి ఈరోజు సెలవు అనమాట, స్కూల్ లేదు. అండ్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బట్టలు నేను వచ్చినప్పుడు వేసేసాను అనమాట. ఇవన్నీ 2 రోజులు అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూర్చొని మడత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ మడత పెట్టుకొని ఎక్కడికక్కడైతే పెట్టాలి. ఇంకా బెడ్షీట్లు వేయాలి, ఎందుకంటే శివరాత్రి వచ్చింది కదా. ఇంకా బెడ్షీట్లు అవన్నీ వేసుకోవాలి, ఒక్కొక్కటిగా వేసుకుంటాను. అన్నీ ఒకేసారి అయితే ఎక్కువ పని అయిపోతుంది కదా, అందుకనేసి ఇప్పుడు ఇవైతే మడత పెట్టుకోవాలి. ఇవి ఇందాక బెడ్షీట్ అతను వచ్చారనమాట వీధిలోకి. వచ్చినప్పుడు ఎంత అనేసి అంటే హెన్షిక షోరూంలో 2000, మా దగ్గర 1000 రూపాయలు అనేసి అన్నారండి. కానీ ఎంత తీసుకున్నాం తెలుసా? 900కి 3 తీసుకున్నామండి. సో 1000 రూపాయలు, 1500కి ఒకటి, 1000 రూపాయలకి ఒకటి ఇస్తాను అనేసి అన్నాడా. లాస్ట్కి 300కి ఒకటి ఇచ్చాడండి. అలా నేను 2 తీసుకున్నాను అనమాట. అంటే క్వాలిటీ అంత లేకపోయినా సరే అప్పుడప్పుడు వాడుకోవడానికి ఉంటుంది కదా అన్నట్టు. సో ఇప్పుడు మడత పెట్టుకునేదే పెద్ద పని అండి. ఇంకా వంట చేయాలి, మా తమ్ముడికి ఇంకా ట్రైన్కి బాక్స్ పెట్టాలి. ఈరోజు చాలా పెద్ద పని ఉంది. అండ్ వ్లాగ్ కూడా ఈ రోజే తీస్తున్నాను అనమాట. వ్లాగ్ తీసిన రోజు అసలు ఏం పని అవ్వదు, అంటే పని చేస్తూ మీకు చూపించాలి కదా, ఆ రోజు అసలు ఏం పని అవ్వదు. కానీ ఇంకా ఈరోజు తప్పదు, చేస్తూ ఉన్నాను. అండ్ that మా తమ్ముడు వెళ్ళిపోతున్నాడు కదా, అందుకనేసి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ మడత పెడతానా, తర్వాత మా సహర్ష వచ్చేసి అన్ని పీకి పడేస్తాడండి, ఒక్క నిమిషంలో పీకి పడేస్తాడు అనమాట. సో ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అయిందనమాట. మా తమ్ముడు 2:30కి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా త్వర త్వరగా ఏమవుతుంది అని చూస్తే ఒకటి చేశారనమాట. అరే ఏం చేసి ఉంటా అనేసి ఎక్స్పెక్ట్ చేస్తుంటావు. ఇది ఎందుకు అడుగుతున్నాను అంటే మా తమ్ముడు వంట చేసినప్పుడు లేడనమాట. కాలేజ్లో ఏదో బుక్ మర్చిపోయానని చెప్పేసి వెళ్ళాడు, ఇప్పుడు వచ్చాడు అనమాట. ఈ లోపు వంట అయితే అయిపోయింది. ఏం చేసిన అనుకుంటున్నా చెప్పు?
ఏంది పులిహోర, ఆలుగడ్డ,
ఇంకా
లేకపోతే వెజ్ బిర్యానీ, బగారా రైస్.
అంత సీన్ నీకు అంతగానో మేము చెయ్యాలని పప్పన్నం చేసిన ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, పప్పు అన్నం చేసేసిన.
చెప్పినా బగారా రైస్ అని.
వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసినాను అనమాట. చాలా టేస్టీగా వచ్చింది, నేను టేస్ట్ చూశాను. సో ఇంకా మా ఇద్దరు పిల్లలు కూడా లేచిపోయారు అనమాట పడుకొని. ఇప్పుడు ఒక్కొక్కరికి తినిపించాలి. మా బాబుకి మా హెన్షికకు కూడా వెజిటేబుల్ బిర్యానీ ఇష్టం. అంటే నేను తినిపిస్తాను, ఎందుకంటే అందులో వెజిటేబుల్స్ ఉంటాయి కదా, ఆ స్మాష్ చేసి తినిపిస్తాను అనమాట. సో ఇంకా ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి.
సార్ అందరికీ బాయ్.
సో ఫ్రెండ్స్, ఇంకా మా తమ్ముడు అయితే బయలుదేరిపోయాడండి.
పోతున్నా.
బిర్యానీ పెట్టిన బాక్స్లో. అరే ఆగ్రా, ఒక్క నిమిషం ఆగు, మర్చిపోయాను. ఒరేదిరా ఒరే, కుర్కురే ఐటమ్ తీసుకో. రేయ్ ఏదా Kurkure అంటే కొనుక్కురా,
వద్దులే. Thank you, thank you.
Kurkure ఏదైనా కొనుక్కో సరేనా? సరే బాయ్, జాగ్రత్త.
మంచిగా బాయ్.
బాయ్ చెప్పు చిన్న మామకి.
ఈడు ఏడుస్తున్నాడు, నేను వెళ్ళిపోతున్నాను.
ఒరేయ్, ఇదా వెళ్ళిపోతావా? సో ఫైనల్లీ బయలుదేరిపోతున్నాడు.
బాయ్ చెప్పు.
మళ్ళీ మార్చిలో వస్తాడంట.
బాయ్ బాయ్.
వస్తాడో లేదో నమ్మకం అయితే నాకు లేదు ఫ్రెండ్స్. బాయ్ బాయ్, జాగ్రత్త. దిగినాక అసలు ఫోన్ కూడా చేయడు ఫ్రెండ్స్. వన్స్ హైదరాబాద్ వెళ్తే బ్లాక్ లిస్ట్ పెట్టేస్తాడు నంబర్.
బ్లాక్ అందరికి బాయ్.
సరే బాయ్ బాయ్. ఎందుకు అలాగ అవుతుంది? బాయ్
బాయ్.
అంటే ఎవరు ఒక్కరు తక్కువైనా సరే ఇల్లు ఏదోలాగా అనిపించేస్తుంది. అంటే మనుషులు ఉన్న మనుషులు ఒకరు లేరు అంటే కొంచెం ఇదిలాగా ఉంటుంది. కానీ మళ్ళీ మార్చిలో వచ్చేస్తారంట. సో ఇప్పుడు అప్పటి వరకు మేమే అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది ఎవరైనా సరే మా హెన్షిక ఏదో ఒకటి కావాలని ఏడుస్తూ ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి టైం ఈవినింగ్ 6 PM అయిందనమాట. సో ఈ రోజు ఏంటంటే మా హెన్షిక స్కూల్ నుంచి యాన్యువల్ డే అనమాట. సో ఇప్పుడు వచ్చేసి అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి 12 మినిట్స్. మా హెన్షిక పార్టిసిపేట్ చేయడానికి అవ్వలేదు, ఎందుకంటే మేము ఊర్లో ఉన్నాం కదా. ఇంకా యాన్యువల్ డే 3 డేస్ ఉంది అనగా మేము వచ్చామన్నమాట. ఇంకా డాన్స్ ప్రాక్టీసింగ్ అంతా కూడా ఈ 3 డేస్లో అవ్వదు అని చెప్పేసి ఇంకా పార్టిసిపేట్ అయితే చేయలేదు. సో ఇంకా పిల్లలు పేరెంట్స్ ఎలా చేస్తారు ఏంటి అనేది చూడటానికి అయితే వెళ్తూ ఉన్నాము. నేను కూడా పార్టిసిపేట్ చేయలేదు, మా హెన్షిక కూడా పార్టిసిపేట్ అయితే చేయలేదు అనమాట. ఇప్పుడైతే వెళ్దాం అను.
వెళ్దాం.
చూడండి ఫ్రెండ్స్. అను
చూడండి ఫ్రెండ్స్.
ఎక్కడికి వెళ్తున్నాం? ఏమైందని?
ఇంకా ఫైనల్లీ మా హెన్షిక స్కూల్ యాన్యువల్ డే ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఇది స్కూల్ దగ్గర అయితే జరగలేదు, కొంచెం దూరంలో జరిగిందనమాట. సో మేము వెళ్ళినప్పటికీ పిల్లలందరూ రెడీ అయిపోయారనమాట డ్యాన్స్ కోసం, అండ్ పేరెంట్స్ కూడా రెడీ అయిపోయి ఉన్నారు. సో నేనైతే మెయిన్గా పిల్లలు అండ్ పేరెంట్స్ డ్యాన్స్ కోసమే వెళ్ళాను. ఈ ఇయర్ అయితే చాలా మిస్ అయ్యామండి, ఎందుకంటే తెలిసిందే కదా మేము ఊర్లో ఉన్నాము. సో మేము వచ్చిన 2 డేస్కి యాన్యువల్ డే ఫంక్షన్ జరిగిందనమాట. ఇంకా ఈ 2 డేస్లో నేర్చుకోవడం కష్టం కదా, అవ్వదు అన్నట్లుగా ఇంకా మేమైతే ప్రాక్టీస్ ఏమీ చేయలేదు. మా హెన్షిక కూడా చేపించలేదన్నమాట. అండ్ మా హెన్షికకి అయితే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, అది ఎందులోనే చూడండి. ఇంక ఇక్కడ స్పీచ్ అది అవుతుందన్నమాట. సో ఇంకా దీని తర్వాత ఇంకా ప్రైజెస్ ఇస్తారు, ఆ తర్వాత ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ పిల్లలందరూ కూడా రెడీ చేస్తూ ఉన్నారు.
First prize in fancy dress, Hemsika Ram.
Siri Chamundeshwari, fancy dress first prize, Sloka second prize.
ಚಪ್ಪಾಳೆ ಮೂಲಕ ಪ್ರೋತ್ಸಾಹಿಸಬೇಕಾಗಿ ವಿನಂತಿ.
ఇంకా చూసారు కదా, మా హెన్షికకి అయితే ఫ్యాన్సీ డ్రెస్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఆల్రెడీ నేను షార్ట్ కూడా పెట్టాను, ఆరెంజ్ ప్రిపేర్ చేశాం కదండి. సో దానికైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. అక్కడ చాలా పిల్లలు వేసుకున్నారు, కానీ అదేంటంటే టీచర్ ప్రిపేర్ చేసినవి అనమాట. కానీ మా హెన్షికది మాత్రం మేమే ప్రిపేర్ చేసాం కాబట్టి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అండ్ ఇక్కడ చూడండి, పిల్లలందరూ కూడా ప్రైజెస్ పట్టుకొని ఎంత చక్కగా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఆ గ్రూప్లో మా హెన్షిక డ్యాన్స్ చేయలేదనేసి నేను చాలా ఫీల్ అయ్యాను. మా హెన్షిక ఒక్కటే కాదు, ఇంకా కొందరు పిల్లలు కూడా పార్టిసిపేట్ అయితే చేయలేదన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా ఫోటో అయితే తీస్తూ ఉన్నారు. సో ఈ యాన్యువల్ డే అయితే బాగా జరిగింది. ఇంకా ప్రైజెస్ అయిన తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఇంకా welcome dance అనమాట, చాలా బాగా చేశారు ఈ డ్యాన్స్ అయితే, welcome dance. ఆ తర్వాత ఇంకా పేరెంట్స్ చాలా బాగా చేశారు, పిల్లలు కూడా చాలా బాగా చేశారండి. ఇంకా స్టెప్స్ కూడా చాలా సింపుల్గా ఉన్నాయి. నేనున్నా సరే అంటే నేను కూడా చేసేదాన్నేమో అనేసి అనుకున్నాను. నాకు ఇలాంటివంటే చాలా ఇష్టం, మీకు ఆల్రెడీ షేర్ చేసుకున్నాను కదా. ఇంకా welcome dance అయిన తర్వాత పిల్లలు అయితే చేస్తూ ఉన్నారనమాట. అక్కడ డాన్సర్ వచ్చేసి చెప్తూ ఉన్నారు. ఇంకా పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. మా హెన్షిక అయితే నెక్స్ట్ గ్రూప్ ఉంది కదా, ఆ గ్రూప్తో పాటు స్టేజ్ ఎక్కేద్దాం అనేసి చూస్తుంది. అంటే మా హెన్షికకి తెలియదు కదా, ఇంకా ఎక్కేద్దాం అన్నట్టు చూస్తుంది. కానీ ఇంకా వెళ్ళకూడదు కదా, అంటే ఇంకా నేను ఏం నేర్చుకోలేదు అన్నట్టుగా టీచర్ అన్నారు, ఏమో చూస్తాము, నేర్పిస్తాము, ఒకవేళ చేసినట్లయితే తీసుకుంటామనేసి అన్నారు. కానీ ఇంకా వాళ్ళు 2-3 వీక్స్ నుంచి నేర్చుకుంటున్నారు, ఈ 2 డేస్లో ఏమొస్తుందిలే అన్నట్లుగా నేను లైట్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి పేరెంట్స్ అయితే డ్యాన్స్ చేస్తున్నారనమాట. సో ఈ డ్యాన్స్ నేనైతే మిస్ అయ్యాను. అంటే స్టెప్స్ కూడా సింపుల్గానే ఉన్నాయి, నాకు తగ్గట్టే ఉన్నాయి, నేర్చుకుంటే చేసేదాన్నేమో. కానీ ఇంకా బ్యాడ్ లక్ ఈ ఇయర్, నెక్స్ట్ ఇయర్ తప్పకుండా ట్రై చేస్తాను. వీళ్ళు కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారండి. సో ఇంకా ఈ యాన్యువల్ డేకైనా సరే కొంచెం అటెండ్ అయ్యాము అనేసి హ్యాపీగా ఫీల్ అయ్యాము. అదే ఊర్లో ఉంటే ఈ అటెండ్ అవ్వడానికి కూడా అయ్యేది కాదు, అండ్ ఎలా జరిగింది ఏంటి అని తెలుసుకోవడానికి కూడా అయ్యేది కాదు కదా. ఇంకా తెలుగు సాంగ్ కూడా చేశారండి, బాగా చేశారు, రీమిక్స్ అనమాట. సో మేము వెళ్ళింది 6:30కి వెళ్ళామన్నమాట. ఈ డ్యాన్స్లు వచ్చేసి 7:30, 8 నుంచి అయితే స్టార్ట్ అయ్యాయి. సరేలే వెయిట్ చేద్దాం అన్నట్లుగా అలా వెయిట్ చేశాము. మా బాబు కూడా చాలా బాగా కోఆపరేట్ చేశాడనమాట, అంతేమీ అల్లరి పెట్టలేదు, అందుకనేసి అంతసేపు ఉన్నాము. స్పీచ్ అయిన తర్వాత ప్రైజెస్ ఇచ్చిన తర్వాత డ్యాన్సులు అయితే స్టార్ట్ చేశారు. ఇంకా చూసారు కదా, పేరెంట్స్ కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారనమాట.
ఇంకా ఇదండి, ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయాము. సో ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చామన్నమాట. బాగా సెలబ్రేట్ అయితే చేశారండి యాన్యువల్ డే. సో ఇంకా ఈ ఇయర్ అయితే మేము మిస్ అయ్యాం, కానీ నెక్స్ట్ ఇయర్ అయితే అస్సలు మిస్ అవ్వము. ఇంకా ఫైనల్లీ వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye. Bye చెప్తుంది, బాయ్ చెప్పినా, బాయ్ బాయ్ చెప్పురా.